హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
అడ్డమును.
ఇంకా మా కవితను కొంచెం బస్ దగ్గర నిలబడి కవర్ ఏమైందంటే మలకబడ్డది, సరి చేయరంటే నిలబడి తీస్తుంటే తీసింది అనమాట. ఇంకా ఇదేంటంటే మేము హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట, బతుకమ్మ సంబరాలు ఆడుకోవడానికి వెళ్తామంటే ఒక బస్సులో వెళ్తున్నాం కదా, ఒక చిన్న క్లిప్ తీసుకున్నాం అనమాట బస్ ముందర. సో వైట్ డ్రెస్ వేసుకున్న ఆయన నల్బోల సతీష్ అని తెలంగాణ లీడర్ అనమాట. సో ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇంకా సీతా కమలాకర్ అని ప్రసాద్ అని చెప్పేసి ఇటు వేరే వాళ్ళు, ఇంకా వీళ్ళంతా మా మహిళలు అనమాట. అనుకోకుండా ముందు రోజే సో ఫోటో దిగుదామమ్మా అంటే తను అరేంజ్ చేసిండు బస్సును. ఇంకా మేమందరం బస్సులో ఇక మాకు అలవాటే కదా డ్యాన్స్లు అవి ఇవి. ఇంకా స్పెట్స్ పెట్టుకున్నాడు కదా అతనేమో మా సగర సంఘానికి రాష్ట్ర కోశాధికారి అనమాట, వడ్లకొండ కుమారస్వామి అని తమ్ముడవుతాడు. ఇంకా చిన్నపిల్లలు ఇద్దరు వచ్చిండ్రు కదా, ఆ పిల్లలతో డ్యాన్స్ చేపిస్తున్నాను అనమాట బోర్ కొట్టకుండా. మేము పోయింది ఎంత 2కు బయలుదేరినాం అనమాట. ఆ భోజనాలు అవి చేసేసి సాయంత్రం మా ప్రోగ్రాం కదా, అందుకోసం అది తినేసి ఎక్కేసరికి నిద్ర వస్తుంది అనమాట. అందరం ఇట్లా పడుకునేసరికి ఆ పిల్లల్ని లేపి డ్యాన్స్ చేయండి అమ్మా అని ఇక పాట పెట్టేసిండ్రు, రాను బొంబాయికి రాను అని చెప్పేసి. రేణుకాని ఎక్కువ డ్యాన్స్ చేస్తుంది కదా వీడియోలో, వాళ్ళ మన్మరాలు అనమాట. ఇంకా ఈ అమ్మాయి కూడా మన ఏరియా అమ్మాయి అనమాట. ఒకసారి ఎప్పుడైనా ఒకసారి వాళ్ళ మమ్మీని కూడా చూపిస్తాను. ఇంకా మేము మధ్యలో ఒకసారి ఆగి టీ స్నాక్స్ అయిపోయినాయి ఒక దగ్గర. ఇంకా 5:30 స్కై వాక్ కదా, సో అదనమాట. మా కవితకు మేమిద్దరము కిటికీ పక్కన కూర్చొని ఇక ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. ఇదేంటత్తమ్మా అదేంటత్తమ్మా మాకు ఎప్పటికీ ఇక ఇదేమో ఉప్పల్ బస్ స్టాప్ కదా, సో పక్కకి. ఇంకా ఇక్కడికి వచ్చినాకైతే ఊపిరి ఆడనట్టే స్మెల్ అది ఘోరంగా వస్తుంది. బస్ ఏమో మామూలు బస్సు, ఆ సీట్లు కూడా బండ సీట్లు అనమాట. ఇంకా ఫ్లైఓవర్ ఎక్కేసినాం మేము. ఇంకా పక్కకు కూర్చొని ఇక కొంచెం సేపు చల్లగా వచ్చిందిరా దేవుడు అనేసరికి మళ్ళీ ఉక్కపోతా అనమాట. ఇంకా మేము ఈ ట్రాఫిక్లోనే తొందరగానే చేరుకున్నాం, కానీ 5:30 6 లోపే చేరుకున్నాము. కాకపోతే ఈ ట్రాఫిక్లోనే గంటన్నర గడిచిపోయింది అనమాట. 7:30 అయింది దగ్గర దగ్గర మేము వెళ్ళేసరికి. అప్పటికి కొంచెం కొంచెం పరిచయాలు అవుతున్నాయి అనమాట, స్టేజ్ మీద కూర్చున్నారు కదా అట్లా. ఇంకా ఇక్కడేమో దుర్గామాతను పెట్టి లైట్స్ అవి అరేంజ్ చేసి సూపర్ ఉన్నారు అమ్మవారు మాత్రం. టక్కున ఎక్కడే స్పీడ్ అందుకుందనమాట మేము అమ్మవారిని తీసుకునే టైంకి. అంతసేపు చిన్న చిన్నగానే పోయింది. ఇంకా మేము ట్యాంక్ బండ్ మీదకి వచ్చేసినాము. ట్రాఫిక్ మాత్రం ఫుల్గా ఉంది, రష్ అది. ఇంకా చూడండి ఎట్లా ఉందో ఫ్లైఓవర్ మీద. సో మన అది కనపడుతుంది చూడండి సచివాలయం. సో తెలుగు భాష సచివాలయం, కొత్త సచివాలయం అనమాట, కేసీఆర్ కట్టిన సచివాలయం. ఇంకా ట్యాంక్ బండ్ మాత్రం మెరిసిపోతుంది, కానీ ఆ మెరుపులు మెరుపులు తలతల మీది మీదకి మాత్రమే, లోపలంతా కంపే. ఇంకా వాసన అయితే భరించలేమన్నమాట మనం. ఇంకా డ్రైనేజ్ వాటర్ అంతా అందులోకే పోతాయేమో నాకు తెలిసి అయితే పోతాయి అంటున్నారు, కానీ నిజమే అనిపించింది. ఆ మురుక్కాల కంపు అనమాట, అంత అందంగా ఉండాలి. ఇంకా దానిలో బోటింగ్ పెట్టారు, ఇంకా కూర్చొని ఉంటారు, అదంతా పీల్చుకుంటే ఇంకెన్ని రోగాలు రావాలో కదా, అట్లా ఉందన్నమాట. హుస్సేన్ సాగర్లో బుద్ధుడు ఎట్లా భరిస్తున్నాడో ఆ స్మెల్ అంతా. అటు పక్కకేమో అంబేద్కర్, సో పక్కకి ఎన్టీఆర్ పార్క్, ఇదేమో అమరవీరుల స్తూపం అనమాట. ఎక్సలెంట్గా ఉంది. మనం దీపం అన్నది మసిపడితే ఎట్లా ఉందో అట్లా కనపడుతుంది. సేమ్ ఇట్లా కదలడం కూడా దీపం ఒత్తి గాలి కదిలినట్టు కదులుతుంది. చాలా బాగుంది. అంబేద్కర్ విగ్రహం కనపడుతుంది చూడండి. సెక్రటరీ ఇది మన సచివాలయం మాత్రం మెరిసిపోతుంది అనమాట. సో ఆ ట్రాఫిక్తోనే ఆ లైట్లతోనే అట్లా మేము ఎప్పుడైనా సాయంత్రం అయిందంటే మేము బయటకు వచ్చేస్తాం తొందరనే. ఎప్పుడు వెళ్ళినా పొద్దున్న పోతాం, ఒక 5, 5:30 కల్లా బయటకు వచ్చేస్తాం అనమాట. ఇంకా అంత ట్రాఫిక్లో ఉండమన్నమాట. ఎంత 8 కల్లా అంటే ఇటు సైడ్ వెళ్ళాం కదా మేము, మన అవసరం ఉంటే వెళ్తాం. అట్లా ఎప్పుడు ఈ లైట్ వెలుతురుకి ఇట్లా చూడలేదన్నమాట. ఎప్పుడు చూసినా వెలుతురులోనే చూస్తాం అనమాట. కానీ బ్రహ్మాండంగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే మాత్రం. ఇంకా మళ్ళీ సో ఫ్లైఓవర్ కిందకి వచ్చినాం. ఇక్కడ మాత్రం ప్లేస్ చాలా నీట్గా ఉంది. మొక్కలు అవి ఏం పెట్టలేదు, ఎందుకు మొక్కలు పెట్టిండ్రో ఏమో అర్థమే కాలేదు, అంత పిచ్చి పిచ్చి మొక్కలతో. సో ఇక్కడ మా ఘాట్ అనమాట. ఇది మా ఘాట్ విశ్వ ఏదో ఉంది సంథింగ్. ఫస్ట్ ఏమో రుద్రమదేవి బండ అన్నారు, తర్వాత ఇక్కడికి మార్చిండట. ముందు మాట్లాడుకున్నాం అనమాట. సో తర్వాత ఇక్కడ ఇంకా దిగినాం బస్సు, దిగినాక లోపలికి వెళ్తున్నాం అనమాట. చిన్నగా లోటస్ పార్క్ అంటారట మామూలుగా పిల్లలు అట్లా ఆడుకుంటారట వచ్చేసి. ఇంకా కొంచెం హైట్ ఉంది, మెల్లగా దిగుతున్నాం అనమాట. మా స్వరూప హాయ్ చెప్తుంది, శ్యామలక్క, నేను, కవిత దిగుతున్నాం అనమాట. సో ఒకరోజు ముందే నైట్ అనుకునేసరికి తక్కువ మంది వచ్చి పెద్ద బస్సు పెట్టినాం అనమాట. కానీ మంది తక్కువైంది. అప్పటికప్పుడు అంటే ఏం రెడీ అవుతారు అందరిగా, పండగ కదా, అప్పాలు చేసుకుంటా ఉన్నారనమాట. ఇది ఇక మా మొహాలు చూడండి ఎట్లా అయిపోయినాయో. మా కవిత అయితే మేకప్ వేసేసింది బస్సులో కూర్చొని. ఇంకా నేనేమో తల దూకోవద్దనమాట, ఇప్పుడు భవానీ దీక్ష కదా, సో మామూలుగా చేయితోనే ఇట్లా అనుకోవడం, దువ్వని పెట్టిందనమాట. ఇంకా గాండ్ల స్రవంతి అని మన మహిళా అధ్యక్షురాలు స్టేట్కి, ఇంకా అందరికీ స్వాగతం చెప్పిండ్రు. ఇంకా రుద్ర వెళ్ళి టక్కున ఫోటో కోసం నిలబడింది. ఇంకా మేము మాకు స్వాగతం చెప్పి మేము లోపలికి నడిచి వెళ్తున్నాం అనమాట. సో అక్కడంతా వాటర్ ఆగితే ఒక 3 ట్రాక్టర్ల మట్టి అది పోపించింది అనమాట ముందు వెళ్ళిన వాళ్ళు. ఇంకా వెళ్ళిన వాళ్ళందరికీ స్వాగతం చెప్పుకుంటాను, పరిచయాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మన బతుకమ్మలని పెట్టిందనమాట. పోయిన వాళ్ళంతా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ వాళ్ళు ఒక బతుకమ్మలు 2 2 అయినా 3 3 అయినా అట్లా పేర్చుకుంటూ రావాలన్నమాట. ఇంకా మేమైతే పేర్చలేదు టైం లేక.
తెచ్చే వాళ్ళు తెచ్చిండ్రనమాట. వాటికి కూడా గిఫ్ట్లు పెట్టిండ్రు, డ్రెస్ కోడ్కి గిఫ్ట్లు పెట్టిండ్రు. ఇంకా సో నేనుండి నెమ్మదిగా వీడియో తీస్తున్నా, అందుకే నిలబడలేదన్నమాట. అక్కడ వేరే వాళ్ళు తీసిండ్రు కానీ ఆ వీడియోలు ఏమో కొందరు ఒకసారి అడ్డం ఒకసారి నిలువు, ఏమి పెద్ద అది అనిపించలే. అందుకే నేను తీసినవి మాత్రమే ఓన్లీ పెడుతున్నా అనమాట. ఇక్కడ గద్దర్ వాళ్ళ కూతురు వెన్నెల అని, సో గ్రీన్ శారీ కట్టుకుంది కదా, తను స్టార్ట్ చేస్తుందన్నమాట బతుకమ్మ ప్రోగ్రామ్కి. ఇంకో ఈ అమ్మాయి మన వెన్నెల, ప్రజా గాయకుడు గద్దర్నారు కదా చనిపోయిండ్రు, తను అనమాట. ఇటు సైడ్ నేను వీడియో తీస్తున్నా కదా, ఇటు ఉందనమాట. అక్క ఫోటో దిగుదాం నిలబడదాం అని చెప్పేసి రవంత్ అంటే అందరికి తను బొట్లు అవి పెట్టింది. పెట్టి ఇంకా స్టార్ట్ చేసిండు అనమాట. పసుపు కుంకుమ బతుకమ్మ మీద వేసి ఇంకా అందరు నిలబడదాం ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి అందరు నిలబెట్టింది. వీళ్ళంతా సగర్లే, ఓన్లీ వేరే క్యాస్ట్ లేరనమాట, మొత్తం స్టేట్ వాళ్ళందరూ సగర్లు. సో ఓన్లీ మహిళలది మాత్రమే ఇంకా అందరు అనమాట. సో ఒక 3000 4000 అంచనా వేసిండ్రు. చాలా బాగానే వచ్చిండ్రు మంది మాత్రం. చూస్తే పలసగా ఉన్నారు కానీ టైం గడుస్తూ ఉంటే ఫుల్గా అయిండ్రు. ఇంకా మా ఏమో కొంచెం బ్లూ కలర్ శారీస్, కొందరేమో కట్టుకరాలి. రేణుక చూస్తుంది, కవిత, ఇంకా నేనేమో వీడియో తీసుకుంటున్నాను. ఇంకా వీళ్ళంతా మా వాళ్ళు అనమాట, ఇక్కడి నుంచే వెళ్ళిన వాళ్ళు, ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అక్కడి నుంచి వచ్చిండ్రు అనమాట వాళ్ళిద్దరూ. ఇంకా వీళ్ళంతా మేమే అనమాట. కొంచెం అట్లా తీసిన శ్యామలక హాయ్ చెప్తుంది నవ్వుతా, తను కొన్ని తీసింది. ఇంకా ఫోన్ చేసినా కానీ చూసుకోలేదేమో, లేకపోతే నాకు వచ్చి ఆ వీడియోస్ పెడదాం. ఇంకా డ్యాన్స్లో ఇక తను శ్యామలక్క వాళ్ళ అక్కే అనమాట. ఇంకా తను కూడా వచ్చింది, హైదరాబాద్లో ఉంటారు కదా వాళ్ళు వచ్చిండ్రు అనమాట. ఇంకా పిల్లలు అయితే చాలామంది వచ్చారు. పిల్లలు కూడా డ్రెస్సులు వేసుకొని గాగ్రాలు వేసుకొని ఫుల్ డ్యాన్సులు వాళ్ళు కూడా. ఇంకా అట్లా కొద్దిసేపు నిలబడి మొత్తం తీసుకున్నాము. ఇంత పల్చగా ఉన్నారు కదా, ఇంకా ఒక 2 గంటలలో మొత్తం నిండిపోయినరు. ఇంకా సందు లేదనమాట ఆడడానికి. ఇంకా ఇవేమో చిన్నగా వాళ్ళ మన్మడు మన్మరాలేమో పట్టుకొని ఆడుతుందనమాట. ఇంకా మేము డ్యాన్సులు స్టార్ట్ చేసినాము. ఇంకా కొందరిగా వేరే వాళ్ళు లైవ్ పెట్టిండ్రనమాట ప్రోగ్రాము. అందుకోసమని మేము మా స్వరూప పోయి అక్కడ వాళ్ళని ఫోటో తీస్తూ మన అక్కడ స్టేజ్ మీద సన్మానం చేస్తుండ్రు అనమాట. గద్దర్ వాళ్ళ కూతురికి శాల్వా కప్పి సన్మానం చేసిండ్రు. ఇంకా ఇక్కడ పిల్లలుగా రుద్ర చూస్తూ ఉంది అక్కడ. అంటే మాకు పోయిన వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్ చేసిండ్రు ఒక అన్న హైదరాబాద్ నుంచి. వాళ్ళ మన్మరాలది బర్త్డే అయితే కేక్ కట్ చేపిస్తాను. ఇంకా అందరు కేక్స్ అవి ఇచ్చిండ్రు అనమాట. ఆ పెద్ద కేక్ కట్ చేపించి అక్కడ పంపించింది, ఎవరైనా తినండి అని చెప్పేసి. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు లేదు. చూడండి అమ్మవార్లు ఎంత బాగా అలంకరించి తీసుకొచ్చిండ్రు. సో అమ్మవారిని పెట్టేసి బాగా తీసిండ్రు అనమాట. నాకు చాలా నచ్చింది. ఇంకొకటి బాగుంది ఇంకా పక్కకి. సో ముసుగేసి మాకు నగలు అవి పెట్టిండ్రు. ఇది చాలా నచ్చింది నాకు. మేము ఇంత వేరు నా పక్కకు ఉంది కదా లోటస్ పెట్టి అంత వేరుస్తాను, ఎందుకంటే మాకు చాలా దూరం వెళ్ళాలి కదా, ఇక్కడ పద్మాక్షి వరకు వెళ్ళాలి, నడిచిపోవాలంటే కష్టమైద్దని ఎక్కువ పోయిరము. ఈసారి పెద్దగా వేరవాలనుకుంటా చూద్దాం.
ఓ ఆటో అయినా పట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా మా బోర్డు ఉంటే అక్కడ అందరము జై సగర అని కప్పేసుకొని ఫొటోస్ దిగినాం అనమాట. ఇంకా ఇప్పుడు డ్యాన్సులు స్టార్ట్ అయినాయి. మొత్తం డ్రెస్ కోడ్ ఉన్న వాళ్ళంతా గ్రూపులు, ఎవరి మ్యాచింగ్ అయిన వాళ్ళు వాళ్ళ గ్రూప్కి వెళ్ళండి అమ్మా అంటే ఇంకా మేము ఎందులో అయితే అందులో అవకాశం ఉన్న వాటిలో డ్యాన్సులు చేసినాం అనమాట. ఇంకా ఫుల్ డ్యాన్సులు. ఇంకా ఎప్పుడు మేము ట్రాఫిక్ ఉన్న టైం పోతే ట్రాఫిక్ బంద్ అయినాక బయటకు వచ్చినాం అనమాట. అంత ఫుల్ పబ్లిక్ వచ్చేసింది. ఇంకా ఆ పక్కకి ఆ రైలింగ్ పక్కకే ట్యాంక్ బండ్ అనమాట. కంపు వాసన గాలి వచ్చినప్పుడల్లా స్మెల్ వస్తుంది. ఇంకా పిల్లల డ్యాన్సులు చూడండి, ఎందుకంటే ఇవి ఈ అన్న వాళ్ళు కూడా డ్యాన్సులు బాగా చేసిండ్రు. వాళ్ళకు మస్తు నాన్ స్టాప్గా చేసిండ్రు ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ పోరాటం అప్పుడు అలవాటు అనమాట. ఆ అలవాటుతోనే డ్యాన్సులు స్టెప్పులు అందరూ ఆడలు మొగలు చాలామంది చేసిండ్రు అనమాట. లాస్ట్కి ఫస్ట్ ఇంకా వచ్చిన వాళ్ళకి పెద్దలందరికీ ఇట్లా సన్మానం చేసినాక ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక అందరూ డ్యాన్సులు చేసిండ్రన్నమాట. అవి ఇంకా అవి క్లిప్స్ పెట్టలేదు, లాంగ్ అవుతుంది వీడియో అని చెప్పేసి అవి పెట్టడం కాలేదన్నమాట. ఇంకా మేము ఇక్కడ కాసేపు నిలబడ్డం, కాసేపు డ్యాన్సులు చేయడం, ఇక్కడ ట్యాంక్ బండ్ మీద నిలబడి కొంచెము ఫొటోస్ దిగినాం. ఇక్కడ వాళ్ళు ఈమె కూడా మహిళా అధ్యక్షురాలు అనమాట మా స్టేట్కి. ఆమె అమ్మాయి కూడా సేమ్ వెన్నెల అలానే చీర కట్టుకుంది, కానీ తనేమో ఇట్లా గొంగడేసుకుంటుంది, ఈ అమ్మాయి ఏమో వేసుకోలేదు లావణ్య అని. ఇంకా మాట్లాడే ప్రసాద్ అన్నను మాకు శ్యామలక్కయ్య. సో వాళ్ళిద్దరు అక్కడ నిలబడి చూస్తూ ఉన్నారంట దూరంగా. ఇంకా మేమందరం బతుకమ్మలు తీసుకొని ఇక ఫొటోస్ దిక్కుంటాం. మేమేం పట్టుకుపోలేదు కదా, వేరే వాళ్ళ బతుకమ్మలు తీసుకొని పట్టుకొని ఫోటోలో ఫోజులు ఇచ్చుకున్నాం అనమాట. అందరం ఎత్తుకొని కొందరు, చేతిలో పట్టుకొని కొందరు, అన్నీ మంచి బతుకమ్మలు తీసుకున్నాం, ఎత్తుకున్నాం, అట్లా నిలబడి ఫొటోస్ తీసుకున్నాం అందరము. ఇంకా డ్రెస్ కోడ్లు మాత్రం చాలా బాగున్నాయి చూడండి, ఈ ఆరెంజ్ వాళ్ళే. ఇంకా ఆరెంజ్ గ్రూప్లో వీళ్ళకు కూడా ప్రైజ్ గిఫ్ట్ వచ్చింది. ఇంకా వేరే వాళ్ళ గ్రీన్ శారీస్ వాళ్ళకు, అంటే శారీ మ్యాచింగ్లు వేసుకున్న వాళ్ళకు డ్యాన్స్లు దాన్ని బట్టి గిఫ్ట్లు ఇచ్చిండ్రు. మామూలుగా అయితే ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇట్లా పెట్టిందనమాట. డ్రెస్ కోడ్ వేసుకొని వచ్చిన వాళ్ళకు ఉంది. ఇందులో కూడా మేము జాయిన్ అయినా మధ్యలో అక్కడ ఉంటుంది చూడండి, నేను వీడియో తీసుకుంటున్నా. ఇంకా చాలా టైం అసలు ఎట్లా గడిచిందో తెలియలేదు. పోయేసరికి 7:30 అట్లా అయింది. ఇంకా అక్కడే 10:30 11 అయింది అనుకోండి. 11 అయ్యి మళ్ళా ఫుడ్ ఇచ్చేసి తిని మళ్ళీ అందరు డ్యాన్సులు చేస్తామంటే కాసేపు చేసి ఆగి బస్సు వచ్చేసరికి మాకు ఇంటికి 3 o'clock అయింది నైట్. సో అందుకోసమని నిన్నటి వీడియో ఇది. నిన్న పెట్టాల్సింది ఇక ఇవాళ నెమ్మదిగా చూసుకొని, అసలు నిద్ర లేదు కదా, అందుకోసమని ఇవాళ పెడుతున్నాను. ఒక వెన్నెలతోని చిన్న ఫొటోస్ దిగినాం. ఇంకా తను కొంచెం పూజ చేసినప్పుడు తన సెక్రటరీ పరిచయాలు చేస్తున్నప్పుడు నేను పూజ చేసుకుంటూ అందరికి బొట్లు పెట్టింది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చండి like, share and subscribe. Thank you. Me Jyothi.